అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము రేఖాగణితము జామెట్రిక్ సంబంధించినటువంటి త్రిభుజ అసమానత్వ ధర్మాల గురించి మనం క్లియర్గా నేర్చుకుందాం. నేర్చుకునే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ మాత్రం చేయట్లేదు. మినిమం మనకు ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది చూస్తున్నారు. మీకు లైక్ చేయడం వల్ల వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఈ వీడియో అనేది మిగతా వారికి రీచ్ అవ్వడానికి, నాకు ప్రోత్సాహాన్ని అందించడానికి ఉపయోగపడుతుంది కాబట్టి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా క్లాసులోకి వెళ్ళిపోదాం.
త్రిభుజ
ధర్మాలకు సంబంధించి మొదటి ధర్మాన్ని తెలుసుకునే ముందు దానిపైన ఒక క్వశ్చన్ని చూసేసి మనం ఆ ధర్మంలోకి వెళ్తే క్లియర్గా అర్థమైపోతుంది. త్రిభుజం ఏబీసీలో క్రింది వాటిలో ఏది సత్యము అని ప్రశ్న. ఇక్కడ చూసుకుంటే option one A plus B greater than C, అదేవిధంగా option two A plus C greater than B, option three వచ్చేసి B plus C greater than A, option four వచ్చేసి పై వన్ని. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏమవుతుంది అంటే పై వన్ని అవుతుందండి. ఇక్కడ త్రిభుజాన్ని మనం గీసుకుంటే ఈ రకంగా ఏబీసీ అనేటువంటి త్రిభుజాన్ని మనం గీసుకున్నాము. గీసుకున్న తర్వాత వాటి యొక్క భుజాల పొడవులు కనుక చూసుకుంటే ఏ, బి, అదేవిధంగా సి సెంటీమీటర్లుగా మనం తీసుకున్నాం. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే త్రిభుజంలోని ఏ రెండు భుజాల పొడవులైనా కూడా మూడవ భుజం కంటే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే ఏ ప్లస్ బి అంటే రెండు భుజాల పొడవులు మూడవ భుజం కంటే ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ రెండు భుజాల పొడవులు మూడవ భుజం కంటే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు భుజాల పొడవులు మూడవ భుజం కంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం మొదటి ధర్మం ఏం చెప్తుంది అంటే ఒక త్రిభుజంలో ఏ రెండు భుజాల పొడవుల మొత్తమైనా కూడా మూడో భుజం కంటే ఎక్కువగా ఉంటుంది. ఆ రకంగా ఉంటేనే మనం ఆ త్రిభుజాన్ని గీయగలుగుతాం. ఆ విధంగా లేకపోతే మనం ఆ త్రిభుజాన్ని గీయలేము. ఇక్కడ దానిపైన మరొక ప్రశ్న చూసుకుంటే క్రింది వాటిలో ఏ కొలతలతో త్రిభుజాన్ని నిర్మించగలము అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ ఆప్షన్ వన్ వచ్చేసి four point five, two point five, seven, తర్వాత option two ten, four, fifteen, option three three comma seven comma twelve, option four వచ్చేసి one point five, four point five, three point five. ఇక్కడ దీని యొక్క సమాధానం తెలిసినటువంటి వాళ్ళు వీడియోని పాజ్ చేసేసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క సమాధానాన్ని ఖచ్చితంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మనకు ఒక రూల్ తెలుసు, అదేంటి అంటే త్రిభుజంలో ఏ రెండు భుజాల మొత్తాన్నైనా చూసుకుంటే మూడవ భుజం కంటే ఎట్లుంటుంది, ఎక్కువగా ఉంటుంది. అన్నిటికీ మనం చెక్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే మొదటగా రెండు భుజాలని కలుపుకుందాం. ఇక్కడ four point five two point ఫైవ్ని కలిపేసుకుంటే మనకు సెవెన్ అనేది వస్తుంది. ఇక్కడ రెండు భుజాల పొడవుల మొత్తం ఏమొచ్చింది, సెవెన్. ఇంకా మూడొక భుజం ఎట్లుంది, సెవెన్ ఉంది, అంటే ఈక్వల్గా ఉంది. అంటే ఇది కూడా మనకు కాదు, ఎందుకంటే మూడవ భుజం కంటే ఎక్కువగా ఉండాలి కాబట్టి. తర్వాత రెండవ దాన్ని కనుక చూసుకుంటే పది ప్లస్ నాలుగు, పది ప్లస్ నాలుగు చేస్తే మనకేమొస్తుంది, పద్నాలుగు.
ఈ రెండింటిని కలుపుకుంటే పద్నాలుగు వచ్చింది, మూడవది ఎంత? పదిహేను. అంటే మూడవ భుజం కంటే తక్కువగా ఉంది కాబట్టి ఈ కొలతల ద్వారా కూడా మనం త్రిభుజాన్ని గీయలేం. ఇక్కడ మూడవ దాన్ని కనుక చూసుకుంటే మూడుకు ఏడు కలిపేసుకుంటే మనకేమొస్తుంది? పది అనేది వస్తుంది. అంటే దీంతో పోల్చుకుంటే ఎట్లుండాలి మరి? ఇది పెద్దగా ఉండాలి కాబట్టి చిన్నగా ఉంది కాబట్టి దీని ద్వారా కూడా మనం ఏం చేయగలుగుతాం? త్రిభుజాన్ని గీయలేము. ఇక్కడ నాలుగో ఆప్షన్ కనుక చూసుకుంటే one point five four point five, ఇక్కడ నాలుగున్న ఒకటి ఐదు, ఇక్కడ పాయింట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ కనుక కలుపుకేసుకుంటే మనకు ఒకటి అనేది వస్తుంది కాబట్టి మొత్తంగా ఆరు అనేది మనకి ఇక్కడ వస్తుంది. దాని తర్వాత మూడవది కనుక చూసుకుంటే మూడవది ఎంత ఉంది? మూడు పాయింట్ ఐదు. అంటే మూడవ దానికంటే ఇది ఎక్కువగా ఉంది కాబట్టి దీని ద్వారా మనం త్రిభుజాన్ని గీయగలుగుతాం. అయితే అన్నిటినీ చెక్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఏ రెండు భుజాలని కలుపుకున్నా ఏ రెండు భుజాలని కలుపుకున్నా మూడవ దానికంటే ఎక్కువగా ఉండాలి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఇక్కడ one point five three point five కనుక చూసుకుంటే మనకి ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఐదు అనేది అవుతుంది. ఐదు, అదేవిధంగా మిగిలింది ఎంత? నాలుగు పాయింట్ ఐదు, దీనికంటే కూడా ఎక్కువగానే ఉంది కదా. కాబట్టి ఏ రకంగా మనం ఏ రెండింటిని తీసుకున్నా కూడా మూడవ దానికంటే ఎక్కువగానే ఉంటుంది కాబట్టి దీని ద్వారా మనం త్రిభుజాన్ని అయితే నిర్మించగలుగుతాము. దాని తర్వాత రెండవ ధర్మాన్ని కనుక చూసుకుంటే ఒక త్రిభుజంలో రెండు భుజాల పొడవుల భేదం ఎల్లప్పుడూ కూడా మూడవ భుజం కంటే తక్కువ. ఆ రకంగా ఉంటేనే మనము త్రిభుజాన్ని నిర్మించగలుగుతాం. మొదటి ధర్మం ఏం చెప్తుంది అంటే ఏ రెండు భుజాల మొత్తమైనా కూడా మూడవ భుజం కంటే ఎక్కువ ఉండాలి, భేదమేమో మనకు మూడవ భుజం కంటే తక్కువగా ఉండాలి. ఆ రకంగా ఉంటేనే మనము త్రిభుజాన్ని నిర్మించగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూసుకుంటే కనుక ఏబిసి అనేటువంటి త్రిభుజాన్ని మనం తీసుకున్నాం. ఏబిసి అనేటువంటి త్రిభుజాన్ని తీసుకొని దాని యొక్క పొడవులు, ఈ త్రిభుజం యొక్క పొడవులు ఏబి పొడవు ఏ సెంటీమీటర్లు, బీసీ పొడవు బి సెంటీమీటర్లు, ఏసీ పొడవు స్మాల్ సి సెంటీమీటర్లు అనుకుంటే గనక ఇక్కడ ఏ మైనస్ బి చేస్తే ఏ మైనస్ బి చేస్తే గనక మూడవది ఏంటి? సి కదా. సి కంటే ఇది ఎల్లప్పుడూ కూడా తక్కువగానే ఉండాలి. అదేవిధంగా బి మైనస్ సి చేస్తే మూడవది ఏంటి? ఏ కంటే తక్కువగానే ఉండాలి. అదేవిధంగా మనకి ఇక్కడ ఏ మైనస్ సి చేసామనుకోండి మూడవది ఏంటి? రెండు కాకుండా బి కంటే తక్కువగానే ఉండాలి. ఈ రకంగా ఉంటేనే మనం త్రిభుజాన్ని నిర్మించగలుగుతాం. త్రిభుజానికి సంబంధించినటువంటి రెండు ధర్మాల గురించి మనం క్లియర్గా నేర్చుకున్నాం కాబట్టి ఆ రెండు ధర్మాలను బేస్ చేసుకొని ఉన్నటువంటి ఒక ప్రశ్నకి ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రశ్న చూసుకుంటే త్రిభుజం ఎక్స్వైజెడ్లో సమానత్వ ధర్మం ప్రకారము ఏది సత్యము అనే ప్రశ్న. ఆప్షన్ ఇక్కడ వన్ కనుక చూసుకుంటే X Y plus Y Z greater than X Z, option two Y Z minus X Z less than X Y, option three X Y plus X Z less than Y Z, option four వచ్చేసి X Y minus Y Z less than Z X. ఇక్కడ ఇందులో ఏది అసత్యము అని ప్రశ్న. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకు మొదటి ఆప్షన్లో చూసుకుంటే ఇక్కడ ఎక్స్ వై ఎక్స్ వై అనేది ఈ భుజము, తర్వాత వైజెడ్ అనేది ఈ భుజం యొక్క పొడవు. ఈ రెండు భుజాల మొత్తాన్ని కనుక చూసుకుంటే మూడవ భుజం ఎక్స్ జెడ్ కంటే ఎక్కువగా ఉంది అని మనకి ఇక్కడ ఆప్షన్ వన్ తెలియజేస్తుంది. త్రిభుజం యొక్క మొదటి ధర్మం ప్రకారంగా చూసుకుంటే ఏ రెండు భుజాల పొడవుల మొత్తమైనా కూడా మూడవ భుజం కంటే ఎక్కువగా ఉండాలి. ఆ రకంగానే ఉంది కాబట్టి ఇది సాటిస్ఫై అయిపోయింది. దాని తర్వాత రెండవది కనుక చూసుకుంటే వైజెడ్ వైజెడ్ అనేది ఈ భుజం యొక్క పొడవు, తర్వాత ఎక్స్ జెడ్ అనేది ఇది, ఎక్స్ జెడ్ అనేది ఇది. ఈ రెండు భుజాల పొడవుల భేదం గనక చూసుకుంటే మూడవ భుజం ఏంటి, ఎక్స్ వై కంటే ఎట్లుందంట, తక్కువగా ఉంది. ఇక్కడ లెస్ దెన్ అంటే తక్కువనే కదా, కాబట్టి ఇది కూడా రెండవ ధర్మం ప్రకారం ఏ రెండు భుజాల భేదమైనా కూడా మూడవ భుజం కంటే తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ధర్మాన్ని ఇది సాటిస్ఫై చేసింది. కాబట్టి ఈ రెండు కూడా సాటిస్ఫై అవుతాయి. మూడవ అంశం కనుక చూసుకుంటే ఎక్స్ వై, ఎక్స్ వై అంటే ఏంటి, ఈ భుజము. దాని తర్వాత ఎక్స్ జెడ్ అంటే ఏంటి, ఈ భుజము. ఈ రెండు భుజాల మొత్తం కనుక చూసుకుంటే ఎట్లుండాలి, ఈ భుజం కంటే ఎక్కువగా ఉండాలి. కానీ ఇక్కడ చూసుకుంటే ఈ భుజం కంటే అంటే మూడవ భుజం కంటే ఎట్లుంది, ఇక్కడ తక్కువగా ఉంది. ఏ రెండు భుజాల మొత్తమైనా కూడా మూడవ భుజం కంటే ఎట్లుండాలి, ఎక్కువగా ఉండాలి. కానీ ఇక్కడ తక్కువ అని ఉంది కాబట్టి ఇది సరి అయినటువంటిది కాదు, ఇదే అసత్యము. మన యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇదే. ఇక్కడ మూడవ దాన్ని చెక్ చేసుకుంటే ఎక్స్ వై ఎక్కడుంది, ఇది ఎక్స్ వై. దాని తర్వాత వైజెడ్ ఎక్కడుంది, వైజెడ్ అనేది ఇది. దాని తర్వాత జెడ్ఎక్స్ అనేది ఇక్కడ మూడవ భుజము. ఇక్కడ చూసుకుంటే ఈ రెండు భుజాల భేదం ఎట్లుంది, ఈ మూడవ భుజం కంటే తక్కువగా ఉంది కాబట్టి దీని ద్వారా కూడా మనం త్రిభుజాన్ని అయితే ఏర్పాటు చేయవచ్చు. కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ. ఈ రకంగా మనకు ప్రశ్నలు అడగడానికి అయితే అవకాశం.
ఉంటుంది.
తర్వాత త్రిభుజానికి సంబంధించినటువంటి మూడవ ధర్మాన్ని కనుక చూసుకుంటే ఒక త్రిభుజంలో రెండు భుజాల పొడవులు సమానమైతే వాటికి ఎదురుగా ఉన్నటువంటి కోణాలు కూడా సమానం. ఇక్కడ ఒక త్రిభుజాన్ని మనం డ్రా చేసుకుందాం. త్రిభుజాన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఏబిసి అనేటువంటి త్రిభుజాన్ని డ్రా చేసుకుందాం. ఇందులో కనుక చూసుకుంటే ఇక్కడ బీసీ అదేవిధంగా ఏసీ అనేటువంటి రెండు భుజాలు సమానంగా ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది ఐదు సెంటీమీటర్లు ఉంటే ఇది కూడా ఐదు సెంటీమీటర్లే ఉంది అనుకుందాం. అంటే ఈ రెండు భుజాలు సమానం కదా. ఈ రెండు భుజాలకు ఎదురుగా ఉన్నటువంటి కోణాలు కూడా సమానం అవుతాయి. అంటే ఏసీకి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి సార్, ఇక్కడ బి, ఏసీకి ఎదురుగా ఉన్నటువంటి కోణం కదా బి అనేది. అదేవిధంగా బీసీకి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి మరి, ఏ అవుతుంది. అంటే ఇప్పుడు బి కోణము ఏ కోణం కూడా సమానం అవుతాయి. అంటే ఇక్కడ అరవై డిగ్రీలు ఉంటే ఇక్కడ కూడా అరవై డిగ్రీలే ఉంటుంది, ఇక్కడ ముప్పై డిగ్రీలు ఉంటే ఇక్కడ కూడా ముప్పై డిగ్రీలే ఉంటుంది. అంటే ఏదైనా ఒక త్రిభుజంలో గనక చూసుకుంటే భుజాల పొడవులు సమానమయ్యాయి అనుకోండి, ఆ భుజాల పొడవులకు ఎదురుగా ఉండేటువంటి కోణాలు కూడా సమానమవుతాయి అని మన యొక్క మూడో ధర్మం అనేది క్లియర్గా చెప్తుంది. దానిపైన ఒక క్వశ్చన్ని మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. త్రిభుజం ఏబీసీలో ఏబీ ఈక్వల్ టు బీసీ అయితే క్రింది వాటిలో ఏది సత్యము అని ప్రశ్న. ఇక్కడ మనం ఏబీసీ అనేటువంటి త్రిభుజాన్ని ముందుగా మనం డ్రా చేసుకుందాం. ఏ బి తర్వాత సి అనేటువంటి త్రిభుజాన్ని డ్రా చేసుకుందాం. ఇందులో ఏబి ఏబి అంటే ఇది, దాని తర్వాత బీసీ అంటే ఇది. ఈ రెండు భుజాలు కూడా సమానంగా ఉన్నాయట. ఉంటే క్రింది వాటిలో ఏది సత్యము అన్నాడు. ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ధర్మం ప్రకారంగా చూసుకుంటే దీనికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి? ఏ. దీనికి ఎదురుగా ఉన్నటువంటి కోణం దీనికి దీనికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి? సి. అంటే ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి రూల్ ప్రకారము ఇక్కడ ఏబి అదేవిధంగా బీసీ అనేటువంటి భుజాలు సమానంగా ఉన్నాయి కాబట్టి వాటికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏ అదేవిధంగా కోణము సి అనేటివి కూడా ఇక్కడ సమానంగా ఉంటాయి. ఇక్కడ యాంగిల్ అండి, ఇది angle A angle B, angle B angle C, angle A angle C. ఈ రకంగా మనకు యాంగిల్ ఏ మరియు యాంగిల్ సి అనేది సమానం అవుతుంది. తర్వాత నాలుగవ ధర్మాన్ని కనుక చూసుకుంటే ఒక త్రిభుజంలో ఏవైనా రెండు కోణాలు ఇక్కడ సమానమండి. ఏవైనా రెండు కోణాలు సమానమైతే వాటికి ఎదురుగా ఉన్నటువంటి భుజాల పొడవులు కూడా సమానమవుతాయి. ఇంతకుముందు మనం నేర్చుకున్నటువంటి దానికి ఆపోజిట్ ధర్మం అండి. అంటే ఇక్కడ చూసుకున్నాం కదా మనం, ఇక్కడ ఎగ్జాంపుల్గా ఏబిసి అనేటువంటి త్రిభుజాన్ని మనం గీసుకున్నాం. ఇందులో కనుక చూసుకుంటే ఏ రెండు కోణాలు సమానం అంటే ఇక్కడ బి అదేవిధంగా సి అనేటువంటి రెండు కోణాలు సమానంగా ఉన్నాయి. అంటే ఈ రెండు కోణాలు సమానంగా ఉన్నాయి అంటే వాటికి ఎదురుగా ఉన్నటువంటి ఈ సి అనేటువంటి కోణానికి ఎదురుగా ఉన్నటువంటి ఏబి, అదేవిధంగా మనకి ఇక్కడ బి అనేటువంటి కోణానికి ఎదురుగా ఉన్నటువంటి ఏసి అనేటువంటి భుజం కూడా సమానంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏబి మరియు ఏసీలు కూడా సమానమవుతాయి కోణం బి మరియు కోణం సి అనేది సమానమైతే. తర్వాత మరొక ధర్మాన్ని కనుక చూసుకుంటే ఒక త్రిభుజంలో పెద్ద భుజానికి ఎదురుగా ఉన్నటువంటి కోణం పెద్దది మరియు చిన్న భుజానికి ఎదురుగా ఉన్నటువంటి కోణం అనేది చిన్నదవుతుంది. ఇక్కడ మనం త్రిభుజాన్ని గీసుకుందాం. త్రిభుజాన్ని గీసుకున్నటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే ఇది ఐదు, దాని తర్వాత ఇది నాలుగు, దాని తర్వాత ఇది మూడు. ఏబి ఇక్కడ ఏబిసి అనేటువంటి త్రిభుజాన్ని మనం నిర్మించుకున్నాం. ఇందులో కనుక చూసుకుంటే పెద్ద భుజానికి ఎదురుగా ఉన్నటువంటి కోణము పెద్ద కోణము, చిన్న భుజానికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏమవుతుంది అంటే చిన్న కోణము అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక లెక్క అనేది కనిపిస్తుంది. ఈ లెక్కలో కనుక చూసుకుంటే ఏబి నాలుగు, దాని తర్వాత బీసీ అనేది మూడు, దాని తర్వాత ఏసీ అనేది ఐదు. ఈ లెక్కలో కనుక చూసుకుంటే మనకు చిన్న కోణం ఏది అని ప్రశ్న. ఇక్కడ దీని యొక్క ఆన్సర్ కనుక చూసుకుంటే చిన్న కోణం వచ్చేసి మనకు ఏ అవుతుంది. ఏ రకంగా అంటే ఒక త్రిభుజంలో పెద్ద భుజానికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి? పెద్ద కోణము. అదేవిధంగా చిన్న భుజానికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి? చిన్న కోణము. అంటే ఇక్కడ చిన్న భుజం ఏది? మూడే కదా. ఈ మూడుకి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి? ఏనే కదా. కాబట్టి ఇందులో ఉన్నటువంటి చిన్న కోణం ఏమవుతుంది అంటే ఏ అవుతుంది. అదేవిధంగా పెద్ద కోణం ఏమవుతుంది అంటే ఇక్కడ పెద్ద భుజం ఏంటి? ఐదు. కాబట్టి దీనికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఏంటి? బి. కాబట్టి పెద్ద కోణం ఏమవుతుంది? బి అవుతుంది. కాబట్టి ఈ రకంగా మనకు ప్రశ్నలు అయితే అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా క్లాస్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి red colour subscribe button click చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.